ఈరోజు మనం 10వ తరగతి తెలుగు వాచకంలోని అన్ని పాఠ్యాంశాలలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను గురించి మనం తెలుసుకుందాం. ఈ ఉత్పత్తి అర్థాలను తెలుసుకోవడం వల్ల పరీక్షలలో మనం సులువుగా మార్కులను సంపాదించవచ్చు. ముందుగా మొదటి పాఠ్యాంశమైన ప్రత్యక్ష దైవాలలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం ధర్మం. ధర్మం అను పదమునకు ఉత్పత్తి అర్థం జనులు చేత పూనబడినది లేదా విశ్వమును ధరించినది. అర్థం న్యాయం. రెండవ పదం బుధుడు. బుధుడు అను పదమునకు ఉత్పత్తి అర్థం సర్వము నెరింగిన వాడు, పండితుడు. మూడవ పదం జనని. జనని అను పదమునకు ఉత్పత్తి అర్థం కొడుకులను కనేది, తల్లి. నాలుగవది కౌశికుడు. కుశికుడనే మహారాజు మనవడు, విశ్వామిత్రుడు. ఐదవ పదం వసుధ. వసుధ అను పదమునకు ఉత్పత్తి అర్థం బంగారమును గర్భమందు ధరించినది, భూమి. తరువాత శతక మాధుర్యంలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన పదం భాస్కరుడు. భాస్కరుడు అనే పదానికి ఉత్పత్తి అర్థం కాంతిని కలుగజేయువాడు, సూర్యుడు. రెండవ పదం భుజగము. భుజగము అను పదానికి ఉత్పత్తి అర్థం కుటిలముగా లేదా వక్రముగా పోవునది, సర్పము. మూడవ పదం ఈశ్వరుడు. ఈశ్వరుడు అనే పదానికి ఉత్పత్తి అర్థం స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు, శివుడు. నాలుగవ పదం హస్తి. హస్తి అను పదమునకు ఉత్పత్తి అర్థం హస్తం లేదా తొండం కలది, ఏనుగు. తర్వాత పాఠ్యాంశమైన జలియన్ వాలాబాగ్లో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. ఇందులో మొట్టమొదటి పదం నీహారము. నీహారము అను పదమునకు ఉత్పత్తి అర్థం అగ్నిచే మిక్కిలి హరింపబడినది లేదా దట్టమైనది. అర్థం మంచు. రెండవ పదం పాతకము. పాతకము అను పదానికి ఉత్పత్తి అర్థం పతనానికి కారణమయ్యేది, పాపము. మూడవ పదం పానీయము. పానీయము అను పదానికి ఉత్పత్తి అర్థం పానం చేయదగినది, నీరు. తర్వాత పాఠ్యాంశమైన ప్రకృతి సందేశంలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు సరైన ఉత్పత్తి అర్థాలు గుర్తించి రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చిన పదం పికం. పికం అను పదమునకు పర్యాయ పదం చాటు నుండి కూయినది, కోయిల.
రెండవ పదం అచలము. అచలము అను పదానికి ఉత్పత్త్యర్థం చలనము లేనిది, పర్వతము. మూడవ పదం పయోధరం. పయోధరం అను పదమునకు ఉత్పత్త్యర్థం ఉదకమును ధరించునది, మేఘం. నాలుగవ పదం సమరం. సమరం అను పదమునకు ఉత్పత్త్యర్థం మరణంతో కూడినది. అలాగే తరువాత పాఠ్యాంశమైన జీవని అనే పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు సరైన ఉత్పత్తి అర్థాలతో జతపరచండి. ఇందులో ఆకాశం అను పదమునకు ఉత్పత్తి అర్థం దీని అంతటా సూర్యచంద్రులు ప్రకాశించుదురు, అర్థం గగనం. రెండవది అమృతం. అమృతం అను పదమునకు ఉత్పత్తి అర్థం మరణాన్ని పొందింపనిది లేదా కలిగింపనిది, సుధా. మూడవ పదం విశ్వనాథుడు. విశ్వనాథుడు అను పదానికి ఉత్పత్తి అర్థం విశ్వానికి నాథుడు, శివుడు. నాలుగవ పదం గురువు. గురువు అను పదమునకు ఉత్పత్తి అర్థం అజ్ఞానాంధకారం తొలగించేవాడు, ఉపాధ్యాయుడు. తరువాత పాఠ్యాంశమైన రాజధర్మంలో ఇచ్చినటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం పురోహితుడు. పురోహితుడు అను పదానికి ఉత్పత్తి అర్థం పురమునకు హితము చేయువాడు, బ్రాహ్మణుడు. రెండవ పదం మంత్రి. మంత్రి అను పదమునకు ఉత్పత్తి అర్థం బుద్ధి సహాయుడు లేదా ఆలోచనకర్త, సచివుడు. మూడవ పదం నృశంసము. నృశంసము అను పదమునకు ఉత్పత్తి అర్థం నరులను పీడించునది లేదా హింసను కోరునది, క్రూరత్వం. నాలుగవ పదం దుర్గము. దుర్గము అను పదమునకు ఉత్పత్తి అర్థం ప్రయాసముచే పొందదగినది లేదా అభేద్యమైనది, కోట. తరువాత పాఠ్యాంశంలోనే కాక వాచకం వెనక ఉండేటటువంటి ఉత్పత్తి అర్థాలను చూద్దాం. ఇందులో మొట్టమొదటిది అనగుడు. అనగుడు అను పదానికి ఉత్పత్తి అర్థం పాపం చేయని వాడు, పరిశుద్ధుడు. రెండవది అధ్యయనము, గురువు దగ్గర క్రమ పద్ధతిలో నేర్చుట. మూడవది అమరుడు, మరణం లేనివాడు, వేల్పు. నాలుగవ పదం ఉదకం. ఉదకం అను పదమునకు ఉత్పత్తి అర్థం ద్రవమై ఉండునది, నీరు. ఐదవది పతివ్రత, భర్తను సేవించడమే వ్రతముగా కలది, సాధ్వి. ఆరవ పదం పయోదము, నీటిని ఇచ్చునది, మబ్బు. ఏడవ పదం పికం, చాటున కూయినది, కోయిల.
ఎనిమిదవ పదం భూపాలుడు, భూమిని పాలించువాడు, రాజు. తొమ్మిదవది ముకురం, దీనిచే అలంకరింపబడుదురు, అద్దం. 10వ పదం వసుధ, బంగారము గర్భమందు కలిగినది, భూమి. సమరం, మరణంతో కూడినది, యుద్ధం. 12వ పదం సుకృతం, లెస్సగా చేయబడినది, పుణ్యం లేదా ధర్మం. 13వ పదం సనాతనుడు, పురాణ పురుషుడు, భగవంతుడు. 14వ పదం హర్మ్యం, మనసును హరించునది, ధనవంతుల ఇల్లు. 15వ పదం హర్యాక్ష్యం. హర్యాక్ష్యం అను పదమునకు ఉత్పత్తి అర్థం కపిల వర్ణము గల కన్నులు కలది, సింహం. ఇవి మనకి 10వ తరగతి తెలుగు వాచకంలో పాఠం వెనక, వాచకం వెనుక ఉండేటటువంటి ఉత్పత్త్యర్థాలు. ఇవి తెలుసుకుంటే మనం సులువుగా పరీక్షలలో మార్కులను సంపాదించవచ్చు. ధన్యవాదములు.